జై గురుదత్త, శ్రీ గురుదత్త. పదాలతో బట్టలు నేసేవాడు కవి. ఎక్కడ ఏ పదాన్ని ఎలా అతకాలో తెలిసినవాడు కవి. పదాల్ని ప్రాణం పెట్టి అల్లగలిగితే కాలానికి కొత్త బట్టలు కుట్టి పెడతానని కవికి ఒక విశిష్టమైన విశేషణమైన నిర్వచనాన్ని చెప్పిన కవిగా, విమర్శకుడిగా నాకు జీవితం కవిత్వం వేరువేరు కాదు. జీవితం నన్ను ముక్కుగోళ్లతో రక్కితే కారే నెత్తురు నా అక్షరాల్లో ప్రవహిస్తుంది అంటూ ఆఖరి శ్వాస వరకు కవిత్వమే తానై, తానే కవిత్వమై జీవించినటువంటి ప్రజాకవి, సాహితీ విమర్శకుడు, మార్క్సిస్టు భావజాలమును వారి సాహితీ ప్రక్రియల్లో పెద్దపీట వేసిన సాహితీమూర్తి, మచిలీపట్నం వాసి, నేటి కాకినాడ జిల్లా నివాసిగా విప్లవ కవుల ప్రభావంతో విప్లవ సాహిత్య రంగానికి వచ్చి తెలుగులో మినీ కవితా ప్రక్రియను చేపట్టి ప్రగతిశీలకు, ప్రతిభకు, అభ్యుదయానికి, సాహితీ నిబద్ధతకు నిలువెత్తు కొలమానంగా నిలిచిన మహోన్నతుడు నేటి మన ప్రాతస్మరణీయులు డాక్టర్ అద్దేపల్లి రామమోహన్ రావు గారు. వారికి నివాళులర్పిస్తూ ఆ మహనీయుడి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. కృష్ణా జిల్లా మచిలీపట్నం శివారులో చింతగుంటపాలెంలో అద్దేపల్లి సుందర్రావు, రాజేశ్వరి దంపతులకు తొమ్మిది మంది సంతానంలో అద్దేపల్లి రామమోహన్ రావు గారు పెద్దవారుగా సెప్టెంబర్ ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో ఆ మహనీయుడు జన్మించారు. ఆయన తండ్రి గారు సుందర్రావు గారు, అద్దేపల్లి సుందర్రావు గారు టైపిస్ట్గా పనిచేసేవారు. ఆయన నిజానికి ఒక సాధారణమైన కుటుంబం. ఆ సాధారణమైన కుటుంబంలో జన్మించినటువంటి అద్దేపల్లి గారు అక్కడే మచిలీపట్నంలోనే పెరిగారు. మచిలీపట్నంలోనే పాఠశాల, కళాశాల విద్యను పూర్తి చేసుకున్నారు. తరువాత తెలుగు సాహిత్యంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ను తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల అరవై అరవై రెండు మధ్యకాలంలో పూర్తి చేశారు. అభ్యుదయ విప్లవ కవిత్వాలు, సిద్ధాంతాలు, శిల్పరీతులు అనే అంశంపై పిహెచ్డి పట్టాను కూడా అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు పొందారు. తెలుగు ఉపాధ్యాయునిగా పశ్చిమ గోదావరి జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్భై వరకు పనిచేశారు. తర్వాత ఎంఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా అప్పటి తూర్పుగోదావరి జిల్లాలో ఉద్యోగం రావడంతో కాకినాడ వచ్చేసారు. అంటే ఈ కాకినాడ పూర్వం మొన్నటి వరకు తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది, ఇప్పుడు కాకినాడ జిల్లాగా వచ్చింది కాబట్టి అప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఉద్యోగం రావడంతో కాకినాడ వచ్చేసారు అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు. అంటే ఇప్పటికీ కాకినాడ జిల్లాగా మనం వ్యవహరిస్తున్నాం అనమాట. ఉద్యోగ విరమణ తర్వాత కూడా కాకినాడలోనే ఉండిపోయారు అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు. చక్కటి రూపం, కమ్మటి స్వరం, అది భగవంతుడిచ్చినటువంటి నిజంగా చెప్పాలంటే వాక్యానండి ఆయనకి. కమ్మటి స్వరం, శుభ్రమైన ఆధునిక బట్టలు, రూపంలోనే కాదు సారంలో కూడా ఆధునికుడు అద్దేపల్లి వారు. జీవితంలో విలువైన ఆరు పదుల ఆయుష్ను తెలుగు సాహిత్యానికి అంకితం చేసిన మహనీయుడు అద్దేపల్లి రామమోహన్ రావు గారు. ఆ రోజుల్లో గొప్ప ఉద్యమకారులతో తిరిగాడు ఈయన. అలాగని గొప్ప సనాతనవాదులతోనూ కూడా స్నేహాన్ని విడవలేదైన. అటు ఉద్యమకారులతో తిరిగేవాడు, సనాతన భావాలున్నవాడితో కూడా తిరిగేవాడు. సాహిత్య సభల్లో పెట్టిందే తినేవాడు. తనకంటూ ప్రత్యేకాలు ఏమీ లేవండి తిండి విషయంలో, ఏం పెడితే అవే తినేవాడు. సాహిత్యమే తనకు అవసరం అలా అనుకునే సాహిత్య సభలకు వెళ్ళేవాడు. నాకు వాళ్ళు పెట్టే తిండి గురించి కాదు, సాహిత్యమే. నేటి రోజుల్లో చూస్తున్నాం, సాహిత్యాన్ని పక్కన పెట్టి తిండి కోసమే బతికే వాళ్ళు సాహిత్య సభలకు వెళ్తూ ఉంటారు చాలామంది. కానీ ఆయన తిండి అవసరం లేదు, కేవలం సాహిత్యంతోనే బతికాడు. ఆయన ప్రత్యేకం అంతే, సాహిత్యం అంటే చాలు కడుపు నిండిపోయేది. ఆ సాహిత్యమూర్తికి నిజంగా మనం ఆయన జన్మదినం సందర్భంగా ఖచ్చితంగా నివాళులు అర్పించాలండి ఎలాంటి వ్యక్తులకి. పూర్వీకుల గొప్ప గొప్ప ఉద్యమ భావాల్ని ఆయన చదివేవాడు. చదివిన విషయాన్ని విడమరిచి ఎంత స్పష్టంగా చెప్పేవారంటే సాహిత్యం అంటే ఏంటో తెలియని వారికి కూడా వారి మనస్సుల్లోకి స్పష్టంగా మాటలు దూసుకుపోయేవండి. అంత స్పష్టంగా అంత నిబద్ధతగా చెప్పేవాడు అద్దేపల్లి మాస్టర్. ఆయన తాను గొప్పవాడిననే స్పృహను ఎప్పుడూ కలిగించేవాడు కాదు ఆయన. ఆయన మాటల్లో కానీ చేతల్లో కానీ నేను గొప్పవాడిని అనే మాట వచ్చేది కాదు. కానీ బ్రతకడంలో ఎంతో తేడాను బ్రతికించి చూపించాడు. తెలుగునాట ఎంతో మంది సాహితీవేత్తలు ఎంతో దూకుడుగా వచ్చారు. సాహితీవేత్తలు కొరవలేదండి, ఎంతో దూకుడుగా వచ్చేసారు వాళ్ళ సాహిత్యంతో. దెబ్బ తగిలి వెంటనే మూటాముల్లే సర్దుకుని వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మహానుభావులు. అయితే ఉద్యమకారులు కూడా అంతే.
అంటే కల్లోల సమయాల్లోనూ సందిగ్ధ సమయాల్లోనూ అద్దేపల్లి మాస్టారు ఒకేలాగే ఉండేవారు, ఒకే విధంగా వ్యవహరించేవారు, అలా ఉండటానికి ఎక్కువ ప్రయత్నించేవారు. ఆయన జీవితాన్ని మనం పరిశీలిస్తే ఇదే విషయం మనకి స్పష్టంగా కనిపిస్తుందండి. కల్లోల సమయాల్లో, సందిగ్ధ సమయాల్లో ఒకే విధంగా ఆయన వెళ్ళేవాడు. అంత జీవితాన్ని మనం పరికించి చూస్తే తెలుస్తుంది. కాకినాడ పరిసర ప్రాంత కవులకు ఒక వేదిక కల్పించి ఒక తాటిపై నిలిపి సజ్జన సాహితీ సన్మిత్రుడు ఎవరయ్యా అంటే అద్దేపల్లి రామమోహన్ రావు గారేనే మనం మాట్లాడుకోవచ్చు. నిత్య సాహితీ సంచారిగా తెలుగు నేల నాలుగు చెరగుల సాహితీ సౌరభాలను వెదజల్లుతూ పెద్ద పెద్ద కవులతో పాటు వర్ధమాన కవులను సమాదరించి అక్కుని చేర్చుకున్న నిబద్ధ సామ్యవాద భావకుడు మన అద్దేపల్లి వారు. అద్దేపల్లి వారు అంటే నిజంగా సాహిత్యానికి మరో పేరు అని మనం మాట్లాడుకోవచ్చు అండి. ఈ విషయంలో మాత్రం అతిశయోక్తి అయితే కాదండి. అంతా ఆయన జీవితం అంతా కూడా సాహిత్యానికే కృషి చేశాడు. ప్రస్తుత మన వ్యవస్థ ఏదో ఒక విధంగా అందరినీ ఆవేదనకు గురి చేస్తోంది. ఇంతకు ముందు ఎప్పుడు ఏ మార్పులు వచ్చినా అవి సమాజ వృక్షపు కొమ్మల దగ్గరో, ఆకుల దగ్గరో, పూల దగ్గరో, మాను దగ్గరో ఆగిపోయాయి. కానీ వేళ్ల దాకా ఎప్పుడూ వెళ్ళలా. అత్యంత వేగంగా బీభత్సంగా మారిపోతున్న వ్యవస్థ క్రమక్రమంగా ఈ మట్టి మీద ప్రజల భావాల్ని కూడా మార్చేస్తుంది అంటూ తన అంతరంగ ఆవేదనని వెలిబుచ్చిన డాక్టర్ అద్దేపల్లి నిజంగా సామ్యవాద సిద్ధాంతాలకు ఆకర్షితులై ప్రాచీన సాహిత్య ముద్ర నుంచి అభ్యుదయ సాహిత్యం వైపు తన ప్రస్థానాన్ని మళ్లించి సామాజిక స్పృహ కలిగిన రచనలతో ప్రగతి పదం వైపు అడుగులు వేశారు అద్దేపల్లి వారు. ఆయన వ్రాసిన వాటిలో రక్త సంధ్య, మధుజ్వాల, అంతర్జ్వాల, గోదావరి నా ప్రతిబింబము, మెరుపు పువ్వు, కాలం మీద సంతకము, పొగచూరిన ఆకాశము, అయినా ధైర్యంగానే, ఆకుపచ్చని సజీవ సముద్రము, నానేల, గీటురాయి, విలోకనం వంటి అనేక గ్రంథాలు ఆయన కలం నుంచి వెలువడ్డాయండి. సాంస్కృతిక విధ్వంసాన్ని అక్షరాలతో చీల్చి చెండాడిన దీర్ఘ కవి ఆయనగా మనం చెప్పుకోవచ్చండి. ఆ కవిత తెరలు ఆయనవేనండి. ఏంటంటే ఏదైనా తేడా వచ్చిందంటే సాంస్కృతిక విధ్వంసాన్ని విషయంలో అక్షరాలతో చీల్చి చెండాడిన దీర్ఘ కవితా తెరలు ఆయనవి. నువ్వు ఆర్యుడు అయితేనేంటి, ద్రావిడివైతేనేంటి, నీ ఒంట్లో బహుళ రక్ బహుళ జాతి రక్తం ప్రవహిస్తున్నప్పుడు అంటూ కలం పట్టి గళమెత్తి ప్రశ్నించిన అద్దేపల్లి అభ్యుదయ సాహసి అండి. నిజంగా చెప్పుకోవాలంటే కవితా పిపాసి ఆయన.
గోదావరి నీళ్లు దోసిళ్ళలోకి తీసుకున్నాను, నా ముఖం కనిపించలేదు, అందులో వీరేశలింగం కనిపించాడు అంటూ చారిత్రక సత్యాన్ని సాహిత్య సంపదకు జత చేసిన సాహితీ స్రష్ట, సామాజిక ద్రష్ట మన అద్దేపల్లి మాస్టారండి. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా మనం మాట్లాడుకోవచ్చు. గోదావరి నీళ్లు దోసిళ్ళలోకి తీసుకుంటే వీరేశలింగం కనిపించాడనేటటువంటి అద్భుతమైన మాటను బహుశా నాకు తెలుసుండి అద్దేపల్లి మాస్టర్ మాత్రమే ఉపయోగించారు ఈ మాటని. కళాశాల విద్యాభ్యాసం రోజుల్లోనే విశ్వనాథ సత్యనారాయణ గారి సాహిత్యానికి ప్రీతిపాత్రుడయ్యారండి అద్దేపల్లి వారు. అలాగే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, బాలగంగాధర తిలక్ ఆయన ఆరాధ్య కవులుగా ఉండేవారు. ఒకవైపు ఉపాధ్యాయునిగా పనిచేస్తూనే మరొక వైపు తన సాహితీ వ్యాసాంగాన్ని అద్దేపల్లి వారు కొనసాగించేవారు. జాషువా, శ్రీశ్రీ, కుందుర్తి లాంటి వారి కవులపై విమర్శనా గ్రంథాలు ప్రచురించారు. శ్రీశ్రీ కవితా ప్రస్థానం పేరుతో శ్రీశ్రీపై వెలువరించిన తొలి విమర్శన గ్రంథం అద్దేపల్లి వారిది కావడం గమనార్హం అండి. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రాంతంలో అమలాపురంలో పెద్ద బహిరంగ సభ జరుగుతోంది. జ్వాలాముఖి గారు గంభీరంగా ఉపన్యాసం ఇస్తున్నారు. ఆ వెంటనే ఏం చెయ్యాలేం ఏం చెయ్యలేం చెయ్యాలి, ఇందిరమ్మకు భజన చెయ్యాలి అంటూ ఒక ఉద్రేకపూరితమైన పాట పాడి అందరి చేత పాడించాడు ఆయన. అప్పుడు తెలిసింది ఆ పాట పాడిన వారు అద్దేపల్లి రామమోహన్ రావు గారని. అప్పటి పరిచయం నిన్న మొన్న శ్వాస వీడే వరకు ఆయన సాహిత్య సౌరభాలు కొనసాగుతూనే వచ్చాయి. అద్దేపల్లి మాస్టారు ఒక మాట అనేవారండి, ఒక అద్భుతమైన వ్యక్తి పరిచయం కావడం గొప్ప కాదు, ఒక అద్భుతమైన వ్యక్తి పరిచయం కావడం గొప్ప కాదు, ఆ పరిచయం కలకాలం నిలవడం గొప్ప. ఎంత అద్భుతమైన మాట అండి. అద్భుతమైన వ్యక్తి పరిచయం కావడం గొప్ప కాదు, కానీ ఆ పరిచయం కలకాలం నిలవడం గొప్ప అనేవాడు మహానుభావుడు. ఒకడు కవి కావచ్చు, విమర్శకుడు కాలేడు, విమర్శకుడు కావచ్చు, వక్త కాలేడు, ఇవన్నీ కావచ్చు, కానీ అందరివాడు కావడం చాలా అరుదు అనేవాడు ఆయన. ఇటువంటి అరుదైన అక్షరాలతో సాహితీ జగత్తులో సేద్యం చేసినటువంటి మహాపురుషుడు డాక్టర్ అద్దేపల్లి రామమోహన్ రావు గారు. నాకు కవిత్వం వారసత్వంగా రాలా, బహుశా కవిత్వం వల్ల నేను పొందిన అనుభూతి మాత్రమే నన్ను కవిగా మలిచింది అని ధైర్యంగా చెప్పుకున్నాడండి. అలా ధైర్యంగా చెప్పినటువంటి విశిష్ట కవి అద్దేపల్లి వారని మనం మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా భారతీయ సంస్కృతిలో భాగమైన ఉమ్మడి కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నటువంటి ప్రపంచీకరణను తాను బద్ధ వ్యతిరేకమని రామమోహన్ రావు గారు కుండ బద్దలు కొట్టి పలుమార్లు ప్రకటించారు. మంచి వక్త కూడా అయిన అద్దేపల్లి వారు ఎన్నో సాహిత్య వేదికలపై పాశ్చాత్య విష సంస్కృతిని చీల్చి చెండాడాడండి.
చివరిదాకా ఆయన దృక్పథం అదే, అలాగే కొనసాగించాడు. పాశ్చాత్య దృక్పథాన్ని విడనాడండి అనేవాడు. నీ వేషం పాశ్చాత్యమైనా పర్వాలేదు, నీ భాష మాత్రం ఎప్పటికీ పాశ్చాత్యం కాకూడదు అని చక్కగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడేవాడు. ఆ మాస్టారు అలా చెప్పేవారండి అన్ని విషయాలు. నిజానికి అద్దేపల్లి మాస్టారికి నడక ఆరో ప్రాణం అండి. నడవటం ఒక భోగం అనేవారు. నడిచే అవకాశం వస్తే వదిలిపెట్టకు అనేవారు. నీకు ఈ భగవంతుడిచ్చింది మనిషికి నడవడం, ఆ నడిచే అవకాశం వస్తే ఎటువంటి పరిస్థితులు వదులుకోవద్దు అని జనానికి చెప్పేవారు ఆయన. ఆయన కాకినాడ నుంచి పెద్దాపురం వరకు అంటే దాదాపు ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు నడిచి వచ్చేసేవాడే సాహితీ మిత్రులను కలవడం కోసం. అక్కడ ఆయన కనిపించింది రోడ్డు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాదండి, కేవలం సాహిత్యము. సాహిత్యం అంటే కడుపు నిండిపోయేది. అలా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేవాడు కాకినాడ నుంచి పెద్దాపురం సాహితీ మిత్రులను కలవడం కోసం. అంటే ఆయన నడకకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు, ముఖ్యంగా సాహిత్యానికి ఇచ్చిన ప్రాధాన్యత మనకి తెలుస్తోంది. విలువైన మాటలు ఎవ్వరు చెప్పినా వాటి గురించి విశ్లేషిస్తూ సాహితీవేత్తతో మాట్లాడుతున్నట్టుగా చర్చించడం చాలా గొప్పగా ఉండేదండి. ఆయన ఎవరు మాట్లాడినా అందులో విశ్లేషణలు తీసుకునేవారు, చాలా చక్కటి విశ్లేషణ ఇచ్చేవారు అద్దేపల్లి వారు. అదేవిధంగా జీవితాంతం ప్రేమను పంచడానికి, సమానత్వం ప్రబోధించడానికి ఆయన జీవించారండి. నిజానికి చెప్పాలంటే దానికోసం సాహిత్యాన్ని ఆలంబనగాను ఆయుధంగాను చేసుకున్నాడు. తెలుగు సాహిత్యమనే అమృతం తాగిన నవ యవ్వనుడు అద్దేపల్లి రామమోహన్ రావు గారు. ఆయన ప్రతిబింబం గోదావరిలో, గోదావరి జిల్లాల్లో నిరంతరం కనిపిస్తూనే ఉంటుందండి. ఈ మాట మాత్రం నిజం. అద్దేపల్లి వారి ప్రతిబింబము నేటికి కూడా సాహిత్య ప్రేమికుల మనస్సుల్లో ఖచ్చితంగా ప్రతిబింబిస్తూనే ఉంటుంది. తెలుగునాట గొప్ప కవిత్వం రాసిన వాళ్ళు ఉన్నారండి, గొప్ప విమర్శ రాసిన వాళ్ళు ఉన్నారు. కానీ రెండు అదే స్థాయిలో రాయగలగడం మాత్రం అద్దేపల్లి వారికి మాత్రమే సాధ్యం. అటు విమర్శ రాయటం, కవిత్వం రాయటం, ఆ రెండిటినీ కూడా పండించగలిగిన వాడు అద్దేపల్లి మాస్టరేనండి. ఆయన రాసినవి మధుజ్వాల, అంతర్జ్వాల, రక్త సంధ్య, గోదావరి నా ప్రతిబింబము, ఇలాంటివి అలా మనసుల్లో ఉండిపోయాయండి నేటికి కూడా. అంత చక్కగా ఆయన రాసేవాడు. అంటే ఆయన I need a letter మొదలైన పదిహేడు కవిత్వ, ఇరవై ఐదు విమర్శనా గ్రంథాలను అద్దేపల్లి వారు వివరి వెలువరించారండి బయటికి సమాజంలో. సాహితీ స్రవంతి పేరుతో సాహిత్య సంస్థను ఏర్పాటు చేసి విలువైన సేవలను అందించారు అద్దేపల్లి మాస్టర్. యువ కవులను, ఔత్సాహిక రచయితలను ఎంతగానో ప్రోత్సహించేవాడండి. ఏదో కొత్తగా వస్తున్నాడంటే నీకేం తెలిసినే అనేటటువంటి మనస్తత్వం కాకుండా అందరినీ హక్కున చేర్చుకునేవాడు అద్దేపల్లి మాస్టర్. ఆరు వందలకి పైగా కవిత్వ కవిత్వేతర సంపుటాలు ఆయన ముందు మాటలతో విడుదలయ్యాయంటే ఆయన విస్తృతి అర్థం చేసుకోవచ్చు మనం.
ఆయన నిజంగా చెప్పాలంటే ఎవరైనా వచ్చి నూతనంగా కవిగా అడుగులు పెడుతున్న వ్యక్తి వచ్చి నాకు ముందు మాట రాయాలి మాస్టారు అంటే ముందుకు వచ్చి ఆయన ఖచ్చితంగా ముందు మాట రాసేవాడండి. అంత గొప్ప వ్యక్తి మన అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు. ఆయన ప్రోస్టేట్ క్యాన్సర్తో బాధపడుతూ కొద్ది రోజులుగా కాకినాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన పరిస్థితి విషమించడంతో ఆయన చాలా విపరీతమైన బాధపడ్డారండి ప్రోస్టేట్ క్యాన్సర్తో ఆయన జీవించినంతకాలం. కానీ చివరి నిమిషాల్లో పరిస్థితి విషమించడంతో తాను ఆకాశం నుంచి దిగివచ్చానని తలచిన వాడు ప్రజల దయవల్లనే ఆకాశాన్ని మొయ్యగలిగానని తెలుసుకుంటాడు. ఒకే ఒక విప్లవంలో కలల నిజాల కల కల నేత అయినవాడు నిరంతర విప్లవంలో నిజమవుతూ సాగిపోతాడు అంటూ పదమూడు జనవరి రెండు వేల పదహారు బుధవారమైంది ఆ రోజు. ఆ రోజు మధ్యాహ్నం ఆయన మాస్టారు తుదిశ్వాస విడిచేశారు. ఆయన మరణం సాహిత్య లోకానికి, విమర్శనా పరిశీలకులకు ఖచ్చితంగా తీరని లోటే అని చెప్పుకోవాలండి. నిజానికి శరీరంతో ఈ భూమి మీదకి వచ్చిన ఆయన ప్రజలకు చేయవలసిందంతా, ఇవ్వవలసిందంతా సాహిత్యపరంగా, జ్ఞానపరంగా ఇచ్చేశాడండి. కానీ శరీర ధర్మము కాలధర్మమును అనుసరించి కానరాని లోకాలకు వెళ్ళిపోయాడు. కానీ ఆయన చేసిన సాహిత్య సేవలు, ఆయన పండించిన సాహిత్య సంపద మనకే వదిలేసి వెళ్ళిపోయాడు ఆ మహనీయుడు. అద్దేపల్లి మాస్టారు ఒక్కటే చెప్పేవారు, రచయితలకు నిబద్ధత ఉండాలి, తాము వ్రాసిన భావాలను కవులు ఆచరించి తీరాలి. నువ్వు రాసేదొకటి, నువ్వు చెప్పేదొకటి ఉండకూడదు, నువ్వు చేసేదొకటి ఉండకూడదు. నువ్వు ఏమవుతే రాస్తున్నావో, ఏదైతే చెప్తున్నావో అవి ఆచరించి చూపించాలి అనేవాడు. ఆచరించిందే చెప్పాలి అని పదే పదే చెప్పేవాడు. సాహిత్యంలో కమిట్మెంట్ అంటే ఒక సిద్ధ సిద్ధాంతబద్ధమైన అవగాహన అని కొత్త నిర్వచనం ఇచ్చాడు. సాహిత్యంలో కమిట్మెంట్ అనే పదానికి కొత్త నిర్వచనం ఏమిచ్చాడంటే సిద్ధాంతబద్ధమైన అవగాహన. ఆ సిద్ధాంత దర్శకత్వంలో ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం, అవగాహన, ఆయన దానినే చెప్పడం అవసరమని చెప్పేవారు. సమతూకాన్ని కోల్పోవద్దని ఆయన అనేక అనే మాట ఆనాటికన్నా ఇప్పుడు బాగా తెలుస్తోందని మనకు అందరికీ అర్థమవుతోంది. రచయిత సమతూకాన్ని కోల్పోకూడదు అనే మాట చెప్పేవాడు. అప్పుడు అంతగా బహుశా అర్థమై ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడు సమాజంలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. కవుల యొక్క పరిస్థితులు చూస్తుంటే మీరు ఆచరించగలిగే అంశాలనే రచనలుగా మలచండి అని చెప్పేవాడు. నువ్వు ఆచరించేది వేరు, నువ్వు చెప్పేది వేరు, నీ రచన వేరుగా ఉండకూడదు అంటే అనేవాడు. ఆచరించలేని వాటి గురించి అతిగా చెప్పడాన్ని ఆయన ఇష్టపడేవాడు కాదు. పుస్తకాల్ని జీవితాంతం ప్రేమించినటువంటి వ్యక్తి అద్దేపల్లి మాస్టర్ అండి. కాకినాడ జగన్నాథపురంలో ఆయన ఇంటికి వెళితే పెద్దగా ఫర్నిచర్ ఏమి ఇంట్లో ఉండేది కాదు, కానీ అలమరాలు మాత్రం ఉండేవండి. ఆ అలమరాల నిండా పుస్తకాలే. ఎవ్వరు పుస్తకాలను అడిగితే వారికి వెంటనే పుస్తకాలు ఇచ్చేవాడు. అంత పుస్తక ప్రియుడండి ఆయన. పుస్తకాలు అలమరా నిండా నిండిపోయి ఉండేవి. చాలామంది యువ రచయితలు ఆయన చేత ముందు మాటలు రాయించుకునేవారు. తాను రాసిన వెంటనే వాళ్ళు వచ్చి, మాస్టారు ముందు మాట రాయాలండి అంటే, ఓ తప్పనిసరిగా రాస్తాను ఇక్కడ పెట్టండి అనేవాడు. పెట్టేసిన తర్వాత ఆయన సొంత ఖర్చులతో కొరియర్ చేసి మళ్ళీ ఆయనకి పంపించేవాడు. ఆయన ఎవరికైనా పుస్తకాన్ని ఇస్తే ఆ పుస్తకానికి ఇవ్వవలసిన మర్యాద ఇవ్వకపోతే మాస్టర్ మాత్రం కోప్పడేవాడండి. అద్దేపల్లి మాస్టర్ ఒక పుస్తకం ఎవరైనా అడిగితే ఇచ్చేవాడు, కానీ ఆ పుస్తకానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోతే మాత్రం తట్టుకునేవాడు కాదు. ఒకసారి మాస్టర్ ఒక వ్యక్తికి ఒక పుస్తకం ఇచ్చారు. ఆ వ్యక్తి ఆయన ముందే మడిచి చొక్కాలో పెట్టుకున్నాడు ఆ పుస్తకాన్ని. అలా చేసేసరికి మాస్టర్ కోపం వచ్చి, ఏమయ్యా అలా చేస్తే పుస్తకం నలిగిపోతుందని నీకు తెలీదా అని కొంచెం కోపంగా కొంచెం సున్నితంగా వ్యక్తిని మందలించారు. ఆయన ఆ విషయంలో చిన్నవాడినైనా పెద్దవాడినైనా అలాగే అనేవారు. ఆయనకి కావాల్సిన ప్రాధాన్యత అక్కడ పుస్తకం. పుస్తకం ముందు చిన్న పెద్ద కాదు, అందరూ ఒకటే. కాబట్టి పుస్తకానికి గౌరవం ఇవ్వాలి అనేవాడు. అందుకే ఆయన దగ్గరికి వెళ్ళేవారు ముందు పుస్తకాన్ని గౌరవించడం నేర్చుకునేవారు. పుస్తకంతో విసురుకోవటం, పుస్తకంతో కింద విసిరేసి కూర్చోవటం ఇలాంటివి ఆయన ఇష్టపడేవాడు కాదు. పుస్తకానికి గౌరవం ఇవ్వాలి. నేటి కాలంలో మాస్టర్లుగా వ్యవహరించేటటువంటి ఎంతమంది పుస్తకాల మీద కూర్చుంటున్నారు. పిల్లలకి నేర్పవలసిన వాళ్ళు చాలామంది కార్పొరేట్ సంస్థల్లో పుస్తకం పెట్టి పుస్తకం మీద కూర్చుంటున్నారు, పుస్తకంతో విసురుకుంటున్నారు. ఇవా నేర్పవలసింది. ఇలాంటి మాస్టారు అరుదుగా ఉంటారండి. చక్కగా పిల్లలకి చెప్పేవాడు, పుస్తకాన్ని గౌరవించండి, ఆ గౌరవిస్తే మీకు ఎంత జ్ఞానం ఇవ్వాలో అంత జ్ఞానం ఇస్తుంది అనేవాడు. ప్రపంచీకరణ తర్వాత విదేశీ సంస్కృతి ప్రతి ఇంట్లోకి ప్రవేశించింది అనేవాడు మాస్టర్. అడ్డు అదుపు లేని విష సంస్కృతి తెలుగు సమాజాన్ని పట్టివేయడం మొదలుపెట్టిందని చాలా బాధపడేవాడు. దీన్ని వెంటనే గుర్తించిన మాస్టారు ఆయన బాణీలో ఈ తెలుగు ప్రజలకు ఒక మాట చెప్పారు. అంతర్జాతీయ వ్యాపార తుఫానులో సొంత ముద్ర చిరిగిపోయిన వింత వస్తువును నేను, మనిషి స్థానంలో వస్తువును ఆరాధిస్తున్న కొనుగోలుదారుణ్ణి నేను. జీవితమనే పసిపాప దేశ మార్కెట్లో అమ్మా నాన్నల నుంచి తప్పిపోయింది అంటూ సున్నితంగానే హెచ్చరిస్తూ అందనంత లోకానికి వెళ్ళిపోయినటువంటి అభ్యుదయ విప్లవ కవితామూర్తి అద్దేపల్లి రామమోహన్ రావు గారు. మనసున్న ప్రతి ఒక్కరూ కూడా నివాళులు అర్పించాలని కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.